హలో అండి అందరికీ, డేట్ విత్ మా కన్నయ్య, సరేనా? ఈరోజు మనం మంచిగా కుక్ చేసుకుని తినేద్దామా? ఫస్ట్ అయితే మేము ప్లమ్ కేక్ చేస్తున్నాం
ఫస్ట్ అయితే మేము ప్లమ్ కేక్ చేస్తున్నామండి.
చేస్తున్నామండి. ఫస్ట్ ఆరెంజ్ జ్యూస్ పోయి
ఫస్ట్ ఆరెంజెస్ పోసి
నెక్స్ట్ ఏమేయాలి?
తర్వాత వేసి
ఇవి ఆల్మండ్, ఇంకా ఇదేంటి
వేసి
<laughs> డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. Next tutti frutti,
tutti frutti వేయాలి.
మొత్తం వేసే మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా. చెప్పు.
ప్యాన్ కేక్ది ప్యాన్ కేక్ది.
ఓకే, ఇదా?
అదే అదే.
ఓ కొంచెం మిక్స్ చేసుకొని ఒక వన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. దీన్ని కాసేపు
పక్కన పెట్టుకోవాలి.
ఓకే గుడ్. ఇప్పుడు మేము బగారన్నం వండుకుంటున్నాం. ఇవి కొత్తవి, నాకు విహాన్ కోసం అని తీసుకున్నా, మా ఇద్దరికి సరిపోతుంది ఇందులో.
ఇప్పుడు అమ్మ స్టోర్లే దిగుతా
ఎందుకు ఏం చేస్తావు? దిగే, నీకు పప్పులు వేసిస్తా, కూర్చో.
తిన్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెడతా.
అది ఫ్రిడ్జ్లో పెట్టద్దు, కూర్చో. వన్ మంత్ తిను, వన్ మంత్ తిను. అందరు థర్టీ ఫస్ట్ దావతి ప్లాన్ చేసిర్రా? మా ఇయర్ థర్టీ ఫస్ట్ దావత్ ఇదే. మీరు ఏమేమి చేసుకుంటున్నారో కామెంట్ చేయండి.
Johnny Johnny
Johnny Johnny
పాపాను
okay yes పాప అంట. కింద పడేయద్దు.
అను.
చెప్పు నువ్వు, మీద పడిద్దా?
Johnny Johnny
Yes papa.
cooking cooking cake,
Cooking కేకా?
cooking lunch,
ఈరోజు మేము డిన్నర్ ఇది.
cooking dinner.
Yes పాప.
No papa అనాలి,
ఈరోజు మేము బఠానీ ఆలు టమాటా కర్రీ వండుకుంటున్నాం.
నో పాపా అనాలి.
సరే,
Johnny
మీరు ఈ థర్టీ ఫస్ట్ దావత్కి ఏమేమి వండుకుర్రో కామెంట్ చేయండి.
papa, Johnny Johnny yes papa.
And it side బగారన్నం కూడా వండుకుందాం, ఎందుకంటే టైం అయిపోతుంది, ఆకలి వేస్తుంది, ఆఫ్టర్నూన్ కూడా తినలేదు.
ఇది కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత గట్టిగా అంటే కేక్ అవుతుంది, అప్పుడు గట్టిగా తినొచ్చు.
ఇప్పుడు కేక్ అయిందా? అది ఆరెంజ్ జ్యూస్ పోయినంత మాత్రాన కేక్ అయిపోయిందా? అవ్వలేదు, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది దాని కేక్కి. మొన్న క్రిస్మస్కి విహాన్ వాళ్ళ స్కూల్లో కేక్ తీసుకొని రమ్మని చెప్పారు అనమాట, ప్లమ్ కేక్. అది మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. ఎట్లొచ్చింది చెప్పవా? ప్లమ్ కేక్ ఎట్లుంది? మీ ఫ్రెండ్స్ ఏమన్నారు, మ్యామ్ ఏమంది చెప్పవా? మొన్న క్రిస్మస్కి నువ్వు స్కూల్కి తీసుకెళ్ళినావు కదా, ఆ కేక్ ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
మరి చెప్పవా? ఏమన్నా నీ ఫ్రె మీ ఫ్రెండ్స్ ఏమన్నారు? మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నావా నువ్వు? చేసుకో. అది మసాలా
స్పూన్ దాంట్లో పెట్టాను.
దేంట్లో పెట్టాలి? చిట్టుపట్ట అంటదమ్మా, కొంచెం దూరం ఉండు. అందరికి ఏమేమి రిజర్వేషన్స్ ఉన్నాయో కామెంట్ చేయండి. పెద్దగా జనవరి ఫస్ట్ అంటే పెద్దగా ఏమి ఉండదు. శౌర్య,
కాదు.
అరే డిస్టర్బ్ చేయకు, నేను కొడతాను నేను.
కలుపు.
నువ్వు అవి చెప్పు, స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ చెప్పు నాకే.
ఎవరికి? ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్, అమరావతి.
ఆంధ్రప్రదేశ్.
నేను ఆంధ్రప్రదేశ్ అంటే నువ్వు అమరావతి అన్నా.
నాకు రాదు, నాకు నేర్పి నువ్వే.
ఆంధ్రప్రదేశ్, అమరావతి,
ఆంధ్రప్రదేశ్, అమరావతి,
అరుణాచల్ ప్రదేశ్, ఇటానగర్, అస్సాం,
అరుణాచల్ ప్రదేశ్, ఈటానగర్, అస్సాం, జైపూర్, షాప్ వస్తుంది, బి అస్సాం, జైపూర్,
బీహార్, దిస్పూర్, బీహార్,
బీహార్,
పాట్నా,
మెల్లగా పట్నా,
పట్నా కాదు పాట్నా,
పాట్నా,
చండీగఢ్, చండీగఢ్, చండీగఢ్,
చండీగఢ్, ఛత్తీస్గఢ్,
రాయ్పూర్,
రాయ్పూర్,
గోవా,
గోవా,
గోవా కాదు గోవా,
గోవా,
పనాజీ, గుజరాత్, గాంధీనగర్,
పనాజీ, గుజరాత్, గాంధీనగర్,
హర్యానా,
హర్యానా, ఛీ ఏంటి
హర్యానా,
హర్యానా, హర్యానా, ఛీ నాకు కూడా వస్తలేదేంట్రా బాబు. హర్యానా,
హర్యానా, చండీగఢ్,
చండీగఢ్,
హిమాచల్ ప్రదేశ్.
హిమాచల్ ప్రదేశ్.
హలో,
ఎస్ పాప, లిడ్ ఉంటుందా? నీకైతే భయమే లేకుండా పోతుంది మొత్తం. చెప్పు, ఖరాబ్ అయిపోతుంది కదా, అట్నైనా చేసేది.
దాంట్లో పడింది అది.
దాంట్లో పడింది, దేంట్లో పడింది? ఏంటా నువ్వు? ఇది కొత్తది, ఇంకో ఓపెన్ కూడా చేయలే. ఫైనల్గా కొంచెం ఉప్పు కారం. ఇప్పుడు ఇవి వేయించాలి. నీ యూనికార్న్ బాక్స్ తెలీదు నాకు, ఏ బాక్స్ తెలీదు.
చూపుతా అది లాస్ట్ పైన
ఏమేమి వేస్తావు చెప్పు. అయ్యో
ఇది కూడా పిండి.
అయ్యో, ఆయిల్, ఈ పాలు కూడా మిక్స్ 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 మిక్స్.
అది
దీంతో వచ్చాయి, దీంతో ఇలా, దీంతో
ప్యాన్ కేక్ చేస్తా నేను దాంతో.
ఇలా ఇలా కొంచెం బెల్లం వేయాలి కదా. చెయ్యమ్మా.
మిక్స్ ఇలా
అటువైపు నుంచి
చూడు ఎంత ఫ్లఫీ అయిందో.
ఇప్పుడు కేక్ తింటా.
తినేద్దాం. అమ్మా వేసేద్దామా?
ఏంటివి?
ఇది
చెంచా
ఇది కేక్ పైన.
పైన చేశాను కదా,
సరే ఓకే డన్.
మర్చిపోయావా? నేను పైన చేశాను.
ఓకే.
మూత పెట్టి మూత. వద్దు వద్దు వద్దు.
అబ్బో నాకు తెలుసు.
కేక్ అయిందా?
అప్పుడేనా టైం? సూపర్. నిజంగా ఇది ఇంట్లో చేసిన కేకేనా అనిపిస్తుంది. వా ఎంత బాగుంది. టైంకి మా మా కన్నయ్య పడుకున్నాడు. కాసేపు అయినాక లేపుతా, ఒక వన్ అవర్ అయిన తర్వాత. ఇప్పుడు టైం టెన్నే అవుతుంది. నాకు నిజంగా మనసు ధరిత్తలేదు, ఇప్పుడే కోసుకుని తింటే బాగుండు అనిపిస్తుంది. అమ్మో ఇంకా చల్లారుతా ఉంటే కలర్ చేంజ్ అవుతుంది, సూపర్ ఉంది. మీరైతే ఈ వీడియోకి మంచి లైక్స్ కామెంట్స్ చేయండి అండ్ అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే ఈ వీడియోకి మంచిగా లైక్స్ ఇవ్వండి అండ్ అట్లే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్. సూపర్.